హలో అండి, అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. చిన్న పని ఉండి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంక మా ఇంటికి అయితే రిటర్న్ వచ్చేస్తున్నాము. అత్తయ్య వాళ్ళ ఊర్లో చాలా పెద్ద హాస్పిటల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఆల్రెడీ టూ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇది కూడా కడుతున్నారనమాట. అలాగే అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి కూడా గ్రౌండ్ని చాలా బాగా ఏర్పాటు చేస్తున్నారనమాట. కొన్ని కొన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే రెస్టారెంట్స్ కూడాను చాలా బాగా డెవలప్ చేస్తున్నారండి ఊరినైతే. సో ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంటే సన్ రైజ్ అయితే అవుతుందన్నమాట. అప్పుడు చూసారు కదా ఆకాశంలో ఎలా కనిపిస్తుందో, అప్పుడే కాసిన యాపిల్ పండులాగా ఉన్నాడు కదండి సూర్యుడు. చూడగానే నాకైతే అలాగే అనిపించేశారు. మేము అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి రిటర్ను కేశవరం మీదుగా వెళ్తున్నామండి. ఇది తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం కేశవరం గ్రామంలో గనిపోతురాజు తండ్రి గుడి అయితే ఉందండి. చాలా ఫేమస్ అండి. కోరిన కోరికలు అయితే నెరవేరుతాయండి తప్పకుండా. పూర్వం ఇక్కడ చిన్న విగ్రహం ఆ చెట్టు కిందే ఉండేదంటండి. ఆ తర్వాత ఆ చెట్టుని ఏమీ కదపకుండా గుడిని అలాగే ఉంచి చుట్టూరు గుడి ప్రాంగణం అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడున్న విగ్రహం చూసారా, ఇది రీసెంట్గానే పెట్టారు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఈ గుడి. గుడి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆదివారం అలాగే మంగళవారం ప్రత్యేక పూజలు అయితే ఏర్పాటు చేస్తారండి. భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మేకపోతుని ఇంకా కోళ్ళను కూడా స్వామివారికి మొక్కుకుని బలిస్తూ ఉంటారండి. దానికి సంబంధించిన సత్రాలు కూడా మనకి వెనక వైపు గుడి వెనకాల ఏర్పాటు చేశారండి. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని అయితే చూపించేస్తున్నాను, దర్శనం చేసుకోండి. స్వయంభూగా వెలిసారు కదండి. కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. స్వామివారి గుడికి వెళ్ళిన వచ్చిన తర్వాత ఇక్కడ చెట్టు కింద స్వామివారు వెలిసారని చెప్పాను కదండి. ఆ చెట్టుని అలాగే ఉంచేసి చుట్టూరా గుడి అయితే ఏర్పాటు చేశారండి. ఆ చెట్టుని ఏమీ కొట్టించలేదు, అలాగే ఉంచేశారు. అలాగే గుడి ముందుడు కూడా చాలా ఎక్కువ ప్రదేశం ఉంటుందండి. ఇక్కడ స్వామివారికి సంక్రాంతి పండుగ టైంలో ఉత్సవాలు అయితే ఏర్పాటు చేస్తారు. ఆ ఉత్సవాల టైంలో ఈ ఖాళీ ప్లేస్ అంతా కూడా శుభ్రం చేసేసి ఇక్కడ తీర్థాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తారండి. అప్పుడు చాలా సంబరాలు అయితే జరుగుతాయి అన్నమాట. పక్కనే చెరువు ఉంది కదండి, ఇది మంచినీటి చెరువు, చాలా పెద్ద చెరువు ఈ ఊళ్ళోనే. ఈ చెరువును కూడా పోతురాజు చెరువు అని పిలుస్తారండి. చాలా ప్రత్యేకతలు అయితే ఉంటాయి ఈ చెరువుకి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూసారా ఎంత పెద్ద చెట్టు, ఈ చెట్టుకి కొన్ని వందల సంవత్సరాలు అయితే ఉంటాయండి. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ చెట్టు అలాగే ఉంది. సో దాని కిందే స్వామివారు అయితే వెలిసారండి. నూట ఒక్క దేవతలకి ఒక్కడే తమ్ముడు కదండి గనిపోతురాజు. చూసారు కదండి, ఈ బ్యానర్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సంక్రాంతి టైంలో జరిగే ఉత్సవాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ దీంట్లో మెన్షన్ చేశారు. స్వామివారి స్టాచ్యూ అయితే రీసెంట్లీ పెట్టారు కదండి. మేము ఆ రోడ్లోంచి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించుకుంటామన్నమాట. అంతే. ఇంక వీడియో విని నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.